మాజీ మంత్రి రోజా గారు మొన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ కన్నీళ్ళు పెట్టుకుందండి. ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ కన్నీళ్లు చూసిన తర్వాత నాకు కూడా కాస్త బాధ అనిపించింది. అయితే అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఆవిడ చెప్పిన మాటలేంటి అనేది ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. ముందైతే రోజా గారు ఏం మాట్లాడారో విందామండి. ఎందుకంటే ఆవిడ తనపై జరిగిన మార్ఫింగ్ ఫోటోలు, ట్రోలింగ్ గురించి చెప్తూ బాధపడింది. తన అన్న ముద్దు పెట్టినా కూడా ట్రోల్ చేశారట. అలాగే తన బిడ్డ వెనక నుంచి వచ్చి వాటేసుకుంటాడట ఎప్పుడుని, ఆ ఫోటోను కూడా న్యూడ్గా మార్ఫింగ్ చేశారట. ఒకవేళ ఇది ఇలా కనుక చేసుంటే ఎవడు చేసినా శిక్షార్హుడే అండి. అయితే ఇలా జరిగి ఉంటుందా, లేకపోతే జరగకుండానే రోజా గారు అలా చెప్తున్నారా అనే ఈ రెండు వెర్షన్లు మనం ఆలోచిస్తే కనుక, ఒకవేళ జరిగి ఉంటే, నిజంగానే అలా మార్ఫింగ్ జరుగుంటే, ఆవిడ సాధారణ మహిళ ఏం కాదు, ఆవిడ ఒక మంత్రి. మంత్రి గారు ఒక ఫోన్ చేసి డీజీపీ గారికి చెప్తే డీజీపీ గారు ఇమీడియట్గా ఎవరు ఏ ఐపీ అడ్రస్ నుంచి వచ్చిందో చూసి అరెస్ట్ చేయడానికి 24 అవర్స్ కూడా పట్టదు. ఎవరినైనా సరే అలాంటి వాడిని అరెస్ట్ చేసి ఆ ఫోటో చూపించి పలానా అకౌంట్ ద్వారా వీడే ఇలా మార్ఫింగ్ చేశాడు, తల్లి బిడ్డల ఫోటోని అని కనుక ఆ రోజున బయట పెట్టుంటే మొత్తం అందరూ చీయందరు. ఆ పెట్టినోడు జనసేనోడైనా TDP సరే. అలా ఎందుకు చేయలేదు? అదే కాకుండా వాళ్ళ అన్నగారు ముద్దు పెట్టింది కూడా మార్ఫింగ్ చేశారని ఆవిడ చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మరి ఒకవేళ నిజంగానే అది చేస్తుంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ గురించి ఒక ప్రశ్న అడిగిందని 70 సంవత్సరాల వృద్ధురాలైన రంగనాయకమ్మ గారిని అరెస్ట్ చేశారు, అంకబాబు గారిని అరెస్ట్ చేశారు, వృద్ధులైన అంకబాబు గారిని. వైసీపీ ఎంపీ రఘురామరాజు గారిని లాక్కెళ్ళి మొత్తం కాళ్ళంతా చితగ్గొట్టేశారు. అలాంటి గవర్నమెంట్ అది, వైసీపీ గవర్నమెంట్ అంటే. ఆ గవర్నమెంట్లో ఇంత దారుణంగా ఒక మంత్రిని మార్ఫింగ్ చేస్తే వాళ్ళు వదులుతారా అండి? ఒకసారి ఆలోచించాలి. అయితే ఇక్కడ రోజా గారు అబద్ధం చెప్తున్నారు అని నేను చెప్పట్లే, రోజా గారు కూడా బాధితురాలేమో అని అనుమానం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ ఎలా ఉండేదో నాకు తెలుసండి. ఇప్పుడు మేము గవర్నమెంట్ విధి విధానాలను ప్రశ్నించేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆ ప్రచారాలను, తప్పుడు ప్రచారాలను ఖండించేవాళ్ళం. మమ్మల్ని ఎలా ఆపాలో తెలియక కొద్దిమంది కుర్రోళ్ళని గంజాయి ఇచ్చి, క్వార్టర్ బాటిల్ ఇచ్చి వాళ్ళతో బండ బూతులు తిట్టించేవారు మమ్మల్ని. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రే ఎందుకు రాజేష్ని ఎందుకు తిడుతున్నారు మీరు ఎలాగని అడిగితే, మా భార్య ఫోటోలు మార్ఫింగ్ చేశాడు, మా అక్క ఫోటోలు మార్ఫింగ్ చేశాడు అని ఒక తప్పుడు ఆరోపణ. అరే నిజంగా అధికారంలో వాళ్లే ఉన్నప్పుడు నేను నిజంగా మార్ఫింగ్ చేసి ఉంటే నన్ను అరెస్ట్ చేయించరండి. సేమ్ అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని తిట్టడానికి ఒక కారణం కోసం పాపం రోజా గారిని బలిపశువుని చేశారేమో వైసీపీ ఐప్యాక్ అనుకుంటున్నానండి. ఎందుకంటే నిజంగా ఒకవేళ అంత పగ, అంత కక్ష వైసీపీ మీద ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న వాళ్ళే మార్ఫింగ్ చేస్తారు, మార్ఫింగ్ చేసేవాళ్ళు అయితే. ఎందుకంటే పాపం రోజా గారిని మాత్రం ఎందుకు చేస్తారు? రోజా గారి కొడుకుతో ఆవిడన్న ఫోటోని ఎందుకు చేస్తారు?
నాకు ఒకవేళ అది జరిగిందే కనుక నిజమైతే అది ఖచ్చితంగా ఐప్యాక్ వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు మార్ఫింగ్ చేస్తే మాత్రమే కంప్లైంట్ ఇవ్వరు. ఎందుకంటే మరి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఐడీలు బయటపడతాయి. అందుకని రోజా గారి ఫోటోని మార్ఫింగ్ చేయటం, అది ఏ TDP యో జనసేన ఐడి పేరుతో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేయటం, అప్లోడ్ చేయటం. ఇక ఇక్కడ రోజా గారిని తిట్టారు కాబట్టి ఇక మేము బ్రహ్మణి గారిని తిడతాం, మేము భువనేశ్వర్ గారిని తిడతాం, మేము పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్న మహిళలను తిడతాం అని ఇంకా బండ బూతులు తిట్టేసేవారండి. అంటే ఎదుటోడిని తిట్టడానికి ఒక వంక కావాలి కాబట్టి వాళ్ళ ఫోటోల్ని వాళ్లే మార్ఫింగ్లు చేసుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి ఐప్యాక్ వాళ్ళ హిస్టరీలో. సో పాపం అలాగే రోజా గారు కూడా తెలుగుదేశం జనసేనలో ఉన్న మహిళలాగే రోజా గారు కూడా ఒక బాధితురాలన్న అయి ఉండాలి, లేదా ఆవిడ చెప్పేది అబద్ధం అన్న అయి ఉండాలి. ఇలాంటి మార్ఫింగ్లు చేసే ఉండుంటే కనుక తెలుగుదేశం కానీ జనసేన కానీ వైసీపీ గవర్నమెంట్లో ఎందుకు పెట్టలేదు కేసులు? ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు చాలా పోలీస్ స్టేషన్లు తిరిగేస్తున్నారు, మమ్మల్ని మార్ఫింగ్ చేశారు అంటున్నారు, కేసులు అంటున్నారు. ఇవన్నీ అప్పుడు ఎందుకు పెట్టలేదు? మీరు అప్పుడే పెట్టుంటే ఖచ్చితంగా ప్రజలు కూడా నమ్మి ఉండేవారు. అయితే రోజా గారి కన్నీళ్ళు చూసినప్పుడు మాత్రం బాధ అనిపించింది. ఒకవేళ నిజంగానే అలాగా చేసే ఉండి ఉండొచ్చు మార్ఫింగ్, కానీ ఆ మార్ఫింగ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఐప్యాక్లోనే దొరుకుతారు. ఒకవేళ రోజా గారు కానీ వచ్చి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే, ఆ ఐడియలు పట్టుకొచ్చి ఇప్పుడు కానీ కంప్లైంట్ ఇస్తే కూటమి ప్రభుత్వం తప్పకుండా మీకు కూడా న్యాయం చేస్తుంది. నాకు తెలిసి 100కి 100% ఆ మార్ఫింగ్ చేసినోడు ఒక ఐప్యాక్ టీమ్ కూడా అయి ఉంటాడు, వాళ్ళే బయటపడతారు. ఒకవేళ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది అంటే కనుక దాని మీద ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. లేదా ఆవిడ ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు అంటే కనుక మార్ఫింగ్ చేసింది వైసీపీ వాళ్ళు అని మనందరూ అర్థం చేసుకోవాలి. జానీ మాస్టర్ని మళ్ళీ జైలుకి పంపించేద్దాం అనుకున్నారండి. ఆయనకి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్ని రద్దు చేయమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారట. అయితే గౌరవ సుప్రీంకోర్టు మేము తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్లో ఇన్వాల్వ్ అవ్వలేమని చెప్పి వేసిన పిటిషన్ని కొట్టేశారట. అయితే ఒకసారి ఆ వార్త చూద్దామండి. జానీ మాస్టర్ బెయిల్ రద్దు పిటిషన్ కొట్టేసిన సుప్రీంకోర్టు. లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన సినిమా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు తెలంగాణ హైకోర్టు అక్టోబర్ 24న ఇచ్చిన బెయిల్ను రద్దు చేయడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ ఈ కేసులో ఫిర్యాదుదారు దాఖలు చేసిన పిటిషన్ శుక్రవారం సుప్రీంకోర్టులో విచారణకు రాగా justice Bela M Trivedi, justice Satish Chandra మిశ్రాతో కూడిన ధర్మాసనం దాన్ని డిస్మిస్ చేసింది. హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. నా తెలియక అడుగుతున్నాను, జానీ మాస్టర్ మీద ఇంత పగ ఎవరికి ఉందండి? ఆయన మీద పెట్టిన కేసు మనందరికీ తెలుసు. ఆయన అసిస్టెంట్ పెట్టారు. ముందైతే మా అవకాశాలను దూరం చేస్తున్నారని ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి. ఆ తర్వాత కొన్ని రోజులకి లైంగిక దాడి అని కంప్లైంట్ మార్చారు. ఆ తర్వాత మరికొన్ని రోజులకి మైనర్గా ఉన్నప్పుడే లైంగిక దాడి అని మరో కంప్లైంట్ మార్చారు. అయితే సినీ ఫీల్డ్లో ఉన్న చాలామంది కొరియోగ్రాఫర్లు కూడా జానీ మాస్టర్ది ఏం తప్పులేదు, జానీ మాస్టర్ అలాంటి తప్పు చేసే వ్యక్తి కాదు అని చాలామంది డాన్సర్లు కూడా వచ్చి ఆయనకి మద్దతుగా మాట్లాడారు. అయినా కూడా ఆ కేసు ఆయన మీద నమోదు చేశారు, ఆయన్ని అరెస్ట్ చేశారు, ఆయన్ని జైలుకి పంపించారు. అప్పటికీ వాళ్ళ పగ చల్లారక ఆయనకు వచ్చిన నేషనల్ అవార్డుని రద్దు చేయించారు.
ఆ నేషనల్ అవార్డు జానీ మాస్టర్ చేసిన డ్యాన్స్కి, ఆయన కంపోజ్ చేసిన డ్యాన్స్కి వచ్చింది, అంతే తప్ప ఆయన క్యారెక్టర్కి రాలే. ఒకవేళ ఆయన క్యారెక్టర్ చూసి ఆయన చాలా మంచోడు అని చెప్పి అవార్డు ఇచ్చుంటే, అరే ఆయన మీద ఈ కేసు ఉంది కాబట్టి ఆ అవార్డు వెనక్కి తీసుకుంటున్నాం అంటే అర్థం ఉంది. కానీ ఆయన డ్యాన్స్కి వచ్చిన అవార్డుని ఆయన మీద పడిన ఒక కేసు, ఆ కేసు ఇంకా ప్రూవ్ అవ్వలేదు, దానిలో ఆయనకి శిక్ష పడలేదు, జస్ట్ ఎఫ్ఐఆర్ అయింది, ఆయన రిమాండ్ ఖైదీ మాత్రమే, అంటే నిందితుడు, నింద ఆరోపించబడిన వ్యక్తి మాత్రమే. అలాంటి నిందలు ఆరోపించబడిన వాళ్ళు ఈ రోజున ముఖ్యమంత్రులు అయిపోయారు. చాలామంది రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులుగా కూడా ఉన్నారు. వాళ్ళ పదవులకి ఎక్కడ ఏ ఆటంకం రాలేదండి. కానీ ఒక కేసు నమోదైన కారణంగా నేషనల్ అవార్డును కూడా రిజెక్ట్ చేశారు అతనికి. అది చాలదన్నట్టు మళ్ళీ అతన్ని జైలుకి పంపించడానికి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారట. జానీ మాస్టర్ ఎక్కడున్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో మీరు. నేను జానీ మాస్టర్కి చెప్తున్నాను ఇది, ఎందుకంటే చాలా భారీ స్థాయి వ్యక్తులు, చాలా పెద్ద పెద్దోళ్ళు దీని వెనకాల ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఓన్లీ మీ అసిస్టెంట్ ఆ అమ్మాయి ఒక్కరితో అయితే ఇదంతా చేయలేదు. ఎందుకంటే చాలా సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి ఉందో, అమ్మాయి నాకు మాస్టరే అన్ని, నేను మాస్టర్ చాలా రుణపడి ఉన్నాను, ఆయన నాకు చాలా అవకాశాలు కల్పించారని చాలా చోట్ల మాట్లాడింది. నా ఉద్దేశం ఏంటంటే అమ్మాయి కూడా కాదు ఈ పని అంతా చేసేది, అమ్మాయి వెనక కూడా ఎవరో ఉండి చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి జానీ మాస్టర్ కొంచెం అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళ భార్య గారు కూడా ఆవిడ పడ్డ బాధ కానీ అదంతా చూసాం మేము. ఏదో మా ఇంట్లో వ్యక్తులకే ఇలా అన్యాయం జరిగినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక సామాన్యమైన బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరైనా ఒక అసామాన్యుడిగా మారే పరిస్థితుల్లో ఇలాంటి అణిచివేత ఉంది. ఆ టాలెంట్ని తొక్కేసే అణిచివేత ఇది. కాబట్టి దీని నుండి జానీ మాస్టర్ త్వరగా బయటపడాలి. అలాగే ఆయన చుట్టూరా ఉన్న వాళ్ళంతా కూడా ఆయనకు అండగా నిలబడాలి.